అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. రాష్ట్ర చరిత్రలో తొలిసారి సుప్రీం కోర్ట్ సంచలన తీర్పు అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ అయితే చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి సుప్రీంకోర్టు ఇప్పుడే ఒక సంచలన తీర్పు విడుదల చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క తీర్పు ఇప్పటి నుంచి అందరికీ అమల్లోకి అయితే రానుంది. ఇక్కడ చూస్తున్నాం. సుప్రీంకోర్టు ఆస్తులు ఎవరికి ఇవ్వాలి, పూర్వీకుల ఆస్తులకు సంబంధించి ఎవరికి హక్కు ఉంటుంది, ముఖ్యంగా తాత ఆస్తిపై మనవడికి హక్కు ఉంటుందా లేదా అన్నదానిపై మనకి స్పష్టమైన తీర్పు అయితే వెలువరించడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు కొత్త నిబంధనల ప్రకారం చూసినట్టయితే తాత తన సొంత ఆస్తిని ముఖ్యంగా సంపాదించినట్లయితే దానిపై ఎటువంటి హక్కు కూడా మనకి మనవడికైతే ఉండదు అని చెప్పి కీలక శాఖిస్తూ మనకి సంచలన తీర్పు అయితే వెలువరించడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. తాత రాసినటువంటి వీలునామా ఆధారంగా ఆ ఆస్తికి సంబంధించిన వారసుని అయితే నిర్ణయిస్తారు. తాత ఆస్తి అనేది ఎప్పటికి కూడా మనవడికి డైరెక్ట్గా చేరదు అని చెప్పి గమనించాలి. ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏదైనా ఆస్తి తగాదాల విషయంలో చట్టపరమైన హక్కులను గౌరవించాల్సి అయితే ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క పెన్షనర్స్కి సంబంధించి ఈ యొక్క తీర్పు అయితే అమలు కానుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మనవరాళ్లకు ఈ ఆస్తిపై పుట్టుకతోనే హక్కు ఉంటుందా లేదా అన్న దానిపై కూడా స్పష్టమైన తీర్పు అయితే వెలువరించింది. 2005 సవరణ చట్టం ప్రకారం కుమార్తెలను కుమారులతో సమానంగా పరిగణించి వారికి కూడా సమానమైన కొపెన్షనర్గా మనకైతే పరిగణించడమే జరుగుతుంది. మనవరాలు తల్లికి సమానంగా ఇక్కడ హక్కులను పొందలేరని చెప్పి ఒక కీలక శాఖిస్తూ మనకి తీర్పు అయితే వెలువరించడమే జరిగింది. ముఖ్యంగా కుమార్తెకు మాత్రమే హక్కు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇటువంటి న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకుని thanks for watching. Next date one.